కూటమి ప్రభుత్వం కల్తీ లడ్డుపై తప్పుడు ప్రచారంలో భాగంగా నారబాజార్ ప్రాంతంలోని పలు ప్రాంతాలలో ఫ్లెక్సీలను తొలగించాలని వైఎస్ఆర్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండ్రు రవిబాబు ఆధ్వర్యంలో ఒంగోలు వన్ టౌన్ తాలూకా పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నగరకంటి సీను, కార్పొరేటర్ ఇమ్రాన్, దేవా, రమణమ్మ తదితరులు ఉన్నారు.
చేయలేక బజార్లో కూడా ఫ్లెక్సీలు వేసుకుని గ్రూప్ ప్రచారం చేస్తున్నారు. ఆ ఫేక్ ప్రచారాన్ని ఆపమని ఈ ఫేక్ ప్రభుత్వానికి మేము కోరుతున్నాం. వాళ్ళ పోలీసులు కోరుతున్నాం. ఇది నిలువరించకపోతే ఇది మత మతాలు రెచ్చగొట్టి, పార్టీలు రెచ్చగొట్టి, విద్వేషాలతోటి కావాలని క్రైమ్ క్రియేట్ చేయాలని ప్రభుత్వమే, ప్రభుత్వంలో ఉన్న పెద్దలే సంకల్పిస్తున్నారు. ఎవరు కట్టారో విచారించి అవి రిమూవ్ చేసి కట్టిన వాళ్ళ మీద మీరు సీసీ ఫుటేజ్ తీసి తగిన చర్యలు తీసుకోమని మా డిమాండ్. దానికి సంబంధించి కేసు
వాళ్ళు పిలిపించి ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన.
నాడు రాష్ట్ర వ్యాప్తంగా అకస్మాత్తుగా కొన్ని ఫ్లెక్సీలు వెలిసినాయి. అలాగే ఒంగోలులో కూడా నాలుగు దిక్కుల ఫ్లెక్సీలు పెట్టారు. ఊరు పేరు తెలీదు, ఎవడు పెట్టాడో తెలీదు, కనీసం వాళ్ళ అడ్రస్ రాసుకోవడానికి కూడా ధైర్యం లేదు. పోనీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి క్లెయిమ్ చేసుకునే ధైర్యం కూడా వాళ్ళకి లేదు. అంటే ఒక ఫేక్ ప్రచారం, ఈ ఫేక్ ప్రభుత్వం, ఇది ఒక ఫేక్ ప్రభుత్వం ఒక ఫేక్ ప్రచారం చేస్తుంది. ఏంటని అడిగితే వెంకటేశ్వర స్వామి గుడిలో టెంకాయలు కొట్టి ఇది తప్పు, వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించు స్వామి, వీళ్ళు నీ మీదే అపచారం ప్రచారం చేస్తున్నారు, ఎంతో నమ్మకంతో దేశ విదేశాలలో కూడా నీ లడ్డు కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ప్రసాద ఊరిని పంపితే కాస్త కళ్ళకద్దం కళ్ళకద్దుకొని తింటారు, అంత విలువైన ప్రసాదంలో పంది కొవ్వు కలిసిందని, చేప నూనె కలిపారని, ఏది బీఫ్ అంటే జంతు కొవ్వు కలిపారని సినిమా యాక్టర్ చేత మాట్లాడించి, అంటే ఎడన్నా మంచి పనికి బ్రాండ్ బ్రాండ్ పీపుల్తో మాట్లాడించాలా? మీరు ప్యాకేజ్ ఇస్తున్నారు కదండి, అతను అట్లాంటి పనికి మాలిన పనులకు మీరు వాడుకుంటున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. నీ కొడుకు, మీరు మీరందరూ చేసిన ప్రచారం, మీకు అసలు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే ఇట్లాంటి మాటలు మాట్లాడతారా? తీరా మీరేసిన సిట్టు సిబిఐ విచారించి కొవ్వులు కలవలేదని చెప్పినాయి. పరువు పోయిన ప్రభుత్వం పరువు పోగొట్టుకొని ప్రజల ఎదురు దోషులుగా నిలబడి హిందూ భక్తుల ఎదురుగా తల ఉంచుకోలేక మళ్ళీ కల్తీ ఉంది కల్తీ ఉందని కొత్త ఫ్లెక్సీలు కల్తీగా పెట్టారు. మీరు మీ పార్టీని క్లెయిమ్ చేసుకోవచ్చుగా, లేదా మీ ఎమ్మెల్యే పేరు రాసుకోవచ్చు కదా, లేదా పలానా నాయకుడిని రాసుకుంటే వాడి గురించి కూడా మేము రికార్డ్ చేసుకుంటాం. అది ఎవడో ధైర్యంగా నేను కట్టానని చెప్తే వాడి సంగతి రేపు ప్రభుత్వంలో మేము కూడా చూస్తాం. దమ్ము ధైర్యం లేక దొంగతనంగా ఫ్లెక్సీలు కట్టి ఏం బతుకిది? కమిషనర్ గారు మొన్న పంతొమ్మిదో తేదీ ఫ్లెక్సీ కంపెనీల వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టాడు. అన్ని రాజకీయ పార్టీలకి ఒక సందేశం పంపాడు. ఇది ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గౌరవ ఎంపీల సూచన మేరకట, ఎంపీ ఎమ్మెల్యేల సూచన మేరకు అనుమతి తీసుకొని కట్టాలా, కట్టే కాడ బిల్డింగ్ల అనుమతి కావాలా, ఏదో చాలా ఆంక్షలు పెట్టారు. మూడు రోజులకు మించి ఉండకూడదు అన్నారు. మరి ఎమ్మెల్యే ఎంపీలు మీకు ఒక రూలు, ఇతరులకు ఒక రూలా? ఇదా మీ పరిపాలన? ఇది దురహంకారం అని తెలియజేస్తున్నా. ఇదే కొనసాగితే రేపటి మా ప్రభుత్వంలో మీ ఇళ్ల గోడలకి ఫ్లెక్సీలు వెలుస్తాయి.
ఇది మంచి సంస్కృతి కాదని తెలియజేస్తున్నా. ఎంతవరకు నిర్బంధిస్తారు మీరు? కొత్త సంస్కృతిని క్రియేట్ చేస్తున్నారు, కేసులు పెట్టడానికి రెచ్చగొడుతున్నారు. మా పార్టీ కార్యకర్తలు వాటి చించితే మీరు కేసులు పెట్టాలి. మూడు రోజుల నుంచి సీఎల్కి నేను మాట్లాడుతా ఉన్నా, వాట్సాప్ చాట్ చేశా, డిఎస్పీ గారికి వాట్సాప్ పెట్టా. వీళ్ళందరూ ఓపిక పట్టండి, కమిషనర్ గారికి చెప్పాం, కమిషనర్ పరిధి తీసేస్తామని చెప్తున్నారు, వాళ్ళు రిప్లై పెట్టారు. మీ అందరికి వాట్సాప్లో చూపిస్తా. మరి ఎందుకు చేయలేకపోతున్నారు? ఇదే మా పార్టీ వాళ్ళు చేస్తే ఇదే పోలీసులు ఇట్లానే ఓపికగా మాకు సమాధానం ఓపికగా ఉండండి అని చెప్తారా? చట్టం ఒకరు సొత్తా, ఈ ప్రభుత్వం యొక్క సొత్తు, ఈ నాయకుల సొత్తా? ప్రభుత్వంలో ఉండేది ధర్మకర్తలుగా ఉండాలా. మా ప్రభుత్వం ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత కులం చూడడం, మతం చూడడం, రాజకీయాలు అసలే చూడడం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పరిపాలనలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే అధికారులను కూర్చోబెట్టి మాది పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పిన చంద్రబాబు ఎక్కడ? ఒకసారి ప్రజలందరూ ఆలోచించుకోవాలని చెప్తున్నా. నిన్నటి నిన్న కోడి పందాలు ముఖ్యమంత్రి ఎంజాయ్ చేయమని చెప్తాడు. ఊరూర బర్రెలు పెట్టి కోడి పందాలు వేసుకునే వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఎమ్మెల్యేలే అనుమతి ఇచ్చి చేయించారు. అసలు ఇది ప్రభుత్వం ఉన్నట్టుందా ఈ రాష్ట్రంలో? ఇంత దిగజారుడుతనంగా జూదాన్ని ఎంకరేజ్ చేస్తా, పేకాట క్లబ్లు ఎంకరేజ్ చేస్తా, రౌడీజాన్ని ఎంకరేజ్ చేస్తా. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మా కేడర్ సంయమనంతో ఉంటారు, మా పార్టీ సంయమనంతో ఉండమని చెప్తా ఉంది. మీరు రెచ్చగొట్టాలనుకుంటుంది కేసులు పెట్టాలని, కానీ మాకు ఒక డిజిటల్ బుక్ ఒకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన డిజిటల్ బుక్. దాంట్లో ప్రతి కార్యకర్త నమోదు చేస్తాడు. ఈ చర్యలు తీసుకున్న అధికారుల మీద మేము దీంట్లో కంప్లైంట్ చేస్తాం. మేము కంప్లైంట్ ఇచ్చినప్పటికి మీరు చర్యలు తీసుకోవట్లేదు. రేపు అనేది ఒక రోజు ఉంటుందని తెలియజేస్తున్నా. ఎంపీ ఎమ్మెల్యేలు సూచనల మేరకు అని చెప్పిన కమిషనరు ఆయన ఏం చెప్తాడు, ఆ ఎంపీ ఎమ్మెల్యేలు ఏం చెప్తారు, వీటికి సమాధానం అని అడుగుతున్నా. మీరు ఇట్లానే ఉంటే మా మేమేసే ఫ్లెక్సీలకు కూడా మీరు తీయడానికి హక్కు లేదని ఈ సందర్భంగా చెప్తున్నా. ఇది కమిషనర్ గారిని కూడా పోయి ఇప్పుడు అడుగుదాం.